ఎన్నికే అలాగే వైఎస్ఎంపీ దానికి కూడా ఈ రోజు ఎలక్షన్ జరగడం జరిగింది దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ మద్దతుంది గతంలో కూడా కోరం లేక రెండు సార్లు ఎన్నిక వాయిదా పట్టడంతో ఈసారి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ లో కూడా కోరం లేకపోయినా కూడా ఎన్నిక డెక్షన్ చెప్పారు దాని ప్రకారం ఎలక్షన్ జరిగింది సజావుగా జరిగింది అన్ని అన్ని విధాలుగా ఇవన్నీ మేము పట్టించుకొని చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేయడానికి అందరూ కుటుంబ నియోజకవర్గంలో అందరూ కూడా గత ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో ఉన్న చాలా మంది ప్రజాప్రతినిధులు అంటే అంతకుముందు వాళ్ళు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ప్రజలకు తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసిన వాళ్ళే చిన్న చిన్న ఇది వల్ల ఇదైన వాడు కూడా మళ్ళీ సార్ తోటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చేసేటువంటి అభివృద్ధిలో అండగా ఉండాలని చెప్పేసి మళ్ళీ వచ్చి మాతో ప్రయత్నిస్తారు చేసినట్లు చిన్న చిన్న ఇబ్బందులు పూర్తి చేశారు ఆయన కూడా వాటన్నిటి కూడా మా నాయకులందరూ కూడా అనుకొప్ప మండల నాయకులు అందరూ సమర్థవంతంగా ఆర్గనైజ్ చేసేసి దీన్ని సక్సెస్ చేస్తారు వాళ్ళకు కూడా మనసు ధన్యవాదాలు